హాయ్ అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. సింపుల్గా మీకు ఆనపకాయ పెరుగు పులుసు చూపించడానికి ఈవేళ సెలవు చేత వేసవకాలం కదమ్మా, సింపుల్గా చూపించడానికి వచ్చిందండి. అమ్మా ఇదిగో చిన్న ఆనపకాయ ముక్క ఉంది ఫ్రిడ్జ్లో. ఆనపకాయ, పచ్చిమిరకాయ, ఉల్లిపాయ అలా ఉడకబెట్టేసాను నీళ్ళు వేసి వార్చేసుకోవాలి బొర్రెల గిన్నెలో. వార్చేసుకుంటే ఇదిగో పసుపు, ఉప్పు, దీంట్లో జీడిపప్పు వేపుల్లోకి. అమ్మ ఇదిగో ఆవాలు, జీలకర్ర, 2 మెంతులు, 2 మిరపకాయలు, కరివేపాకు. సింపుల్గా ఇందులో టచింగ్ ఏంటి, వడియాలు. వడియాలు ఆల్రెడీ వేపేసుకున్నాను. ఇగో అప్పడాలు, వడియాలు, కొత్త వడియాలు, అప్పడాలు, వడియాలు. ఇగో ఓకేనమ్మా. తిని కొలితే తినాలనిపిస్తుంది. కమ్మటి పెరుగు ఉండాలి, పొలవకూడదు. పులితే పులితీని పోచేస్తుంది, గ్యాస్ ఫామ్ అవుద్ది. కమ్మటి పెరుగు మనం ఇది చేసుకుంటాం అనగానే ఒక 2 గంటల ముందు తోడంటి పెట్టుకోవాలి. ఓకేనమ్మా. ఇంట్లో పెరుగు ఉందని చెప్పి తాలింపు పెట్టేసాం అనుకో, పులుపు పిల్లలు తినరు, మనం తినం దండగా. ఓకేనా? అంటిస్తున్నాను పొయ్య. మనం అందరూ తినేలా ఉంటేనే వండుకోవాలి. ఇదిగో పొయ్యి కూడా గ్యాస్ ఫామ్ అవుద్దమ్మా మరి. ఓకేనమ్మా, ఆయిల్ పోస్తున్నాను. మజ్జిగ చారు కదా, మజ్జిగ చారు కూడా ఎక్కువ పట్టదు. సాంబార్ లాంటివి గట్ట అవుతాయి కదమ్మా. అదిగో అంతే. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఆనపకాయ బాయిల్ చేసుకోవాలి. ఓకేనమ్మా. ఇది పూర్వం నుంచి వంటే. ఈ మధ్య పెళ్ళిళ్ళలోనూ పచ్చి పులుసు అమ్మ, పెరుగు, లచ్చించారు, ఇవన్నీ మోడల్, పాత వంటలు అన్నీ మోడల్గా వచ్చేసినాయి ఇప్పుడు. ఇప్పుడు ప్రతి ఫంక్షన్లోనూ చూడు పచ్చి పులుసు చేస్తున్నారు, మజ్జిగ చారు పోతున్నారు, లచ్చించారు కూడా పోతున్నారు. మీకు లచ్చించారు కాచి చూపిస్తా. అది మా ఇంట్లో మేము పట్టం, మా ఇంట్లో పులుపు రాదంతా, మా వదిన గారు పడద్దంట, పంపిస్తాను అంది. లచ్చించారు లక్షవారి నాడే కాసుకోవాలి. ముద్దపప్పు లచ్చించారు ఏమ్మా, నేను కాచి చూపిస్తాను మీకు అది కూడా. ఇగో ఫస్ట్ జీడిపప్పు చేసుకుంటున్నాను. ఈ బలం మామూలుగా తినరు కదా, మజ్జిగ చారులో అయితే తింటారు. ఇంట్లో ఉన్నాయి కాబట్టి నాలుగు వేసుకున్నా పర్లేదు, ఇది మనం తినేదే కాబట్టి మనకే వెళ్తుంది. ఓకేనమ్మా. అది ఇది ఒక్క దెబ్బ తగిలేక పోపులన్నీ పోసేయచ్చు. నాకు ఈ కరివేపాకు వల్ల భయం వేస్తుంది, చిటపట్లు అయిపోతుంది. లేతాకుంది చట్నీ. ఇదిగో ఒకేసారి పోసేస్తున్నాను చూడమ్మా. ఇగో సింపుల్గా అయిపోతుంది. పిల్లలు తినొచ్చు, మనము తినొచ్చు. ఇది బాగా ముసలోళ్ళు ఇష్టపడతారు. మా అమ్మగారు ఇష్టపడేది. వారంలో ఒకసారి అయినా సరే మా పాప తాలింపు పెట్టేది. మళ్ళీ ఇందులో మధ్యలో మిరపకాయలు వేపమనేది మా అమ్మగారు, బాగుంటుందమ్మా అని చెప్పి. అక్కడ చూడండి, గోల్డెన్ కలర్లో ఎగిపోయి సింపుల్గా అయిపోద్ది. చిన్న ఆనపకాయ ముక్కున్నా చాలు. ఆనపకాయ సలవ, పెరుగు సలవ, కమ్మట పెరుగు ఉండాలి అమ్మా. కమ్మటి పెరుగు ఉంటే దీని టేస్టే వేరేగా ఉంటుంది. చక్కగా గిన్నెలో తాలింపు పెట్టుకోవచ్చు. మీ కెమెరాకి మీకు అందంగా అర్థం అవ్వడానికి మూకుట్లో తాలింపు పెడుతున్నా. ఓకేనమ్మా? అదే ఇదిగో అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇదిగో ఇదిగో ఆనపకాయ సింపుల్గా. అబ్బో, నాకన్నా హడావుడి చేస్తుంది తాలింపు. కమ్మటోసం వచ్చేసింది అప్పుడే. ఆనపకాయ ఎంత ఉంది కదా అని తక్కువ పెరుగు వేసుకోకలేదు. ఇప్పుడు ఈ పోపుకి లీటర్ పెరుగు పడద్ది వేసుకొని తింటే. మనం జనం తక్కువగా ఉన్నారనుకో, తక్కువ పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగులో ఈ ఆనపకాయ ఊరేటప్పటికి సూపర్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు వేసుకుందాం. అది ఇది బాయిల్ అయిపోయింది కాబట్టి అంతే. పెరుగు ఉంది కదా అమ్మా, ఇదిగో బిళ్ళ బిళ్ళల కింద కాదు, ఇలా ఇలా అనుకోండి. ఓకేనమ్మా? ఇది అర లీటర్ పెరుగు, అర లీటర్ పెరుగు ఇదిగో. ఓకేనమ్మా? కొంచెం వాటర్ కడుగు కూడా పోసుకోవచ్చు, కొంచెం పలచుకుని ఏమవ్వదు. అదిగో మజ్జిగ పులుసు రెడీ. సూపర్ ఉంది చూడు, లుక్ అదిరిపోతుంది. హాల్ ఎల్లో I love you అంటాడు మా మనవడు. ఎల్లో ఎల్లో కలర్ అంటే బాగా ఇష్టం మా మనవడికి. అదిగో మార్నింగ్ స్కూల్ కదా, పర్లే ఒక్క దెబ్బ తగిలితే అంతే. ఇదిగో సూపర్ ఉంటుంది. ఓకేనమ్మా?
అంతే, రెడీ. ఇప్పుడు దీన్ని గార్లింగ్ చేయడానికి పైన కొత్తిమీర వేయడమే కానీ ఈ మజ్జిగ చారులో కొత్తిమీర వేయకపోయినా పర్లేదు. అంటే లుక్ కనపడడానికే కోసి కొత్తిమీర వేస్తూ ఉంటారు. దీంట్లో కొత్తిమీరతో పని లేదు, కరివేపాకు పోతేనే టేస్ట్. ఓకేనమ్మా, నీకు మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. మరి లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనమ్మా, బాయ్ బాయ్.